ప్రియమైన దేవుడి బిడ్డలారా, Los Angel city of California, America దేశంలో కాలిఫోర్నియా రాష్ట్రంలో లాస్ ఏంజల్లో జరుగుతున్న అగ్ని మంటలు మనకు తెలిసిన విషయమే, వైల్డ్ ఫైర్. దీని గురించి మనం ప్రార్థించాలి, ప్రభుకి మొరపెట్టాలి. ప్రియమైన సహోదరులారా, కారణాలు ఏవైనప్పటికీ కూడా మనం ప్రభుకి విన్నవించాలి. భయంకరమైన మంటలు, ఎన్నో లగ్జరీ ఇల్లులు కాలిపోయాయి, హాలీవుడ్ అంతా కాలిపోయింది. ప్రియమైన దేవుడి బిడ్డలారా, రెండు లక్షలకు పైగా జనాలు వాళ్ళ గృహాలను విడిచిపెట్టి సురక్షిత ప్రాంతాలకు వెళ్ళారు. అక్కడ కూడా సేఫ్టీ లేదని గవర్నమెంట్ చెబుతుంది. గవర్నమెంట్ కూడా ఏం చేయలేకపోతుంది. ఎవరు ఏ మనిషి కూడా ఏం చేయలేకపోతున్నారు. అంత టెక్నాలజీ పెరిగిన అమెరికా దేశంలో ఇంత భయంకరమైన పరిస్థితులు నేను చూస్తే షాక్ అయిపోయాను. నాకు చాలామంది స్నేహితులు అక్కడ ఉన్నారు. వాళ్ళు చెబుతుంటే చాలా భయంకరంగా ఆ పరిస్థితులు కూడా ఊహించలేకపోతున్నాం. ఎన్నో సంవత్సరాలు కష్టపడి కష్టపడి కూర్చుకొని అలాంటి ఇల్లులు కట్టుకున్నారు, సంపాదించుకున్నారు. అవన్నీ బూడిద పాలైపోయి బూడిదైపోయి చూస్తుంటే కళ్ళలో నీరు తప్ప ఏమి చేయలేని పరిస్థితులు. మనం ప్రార్థించాలి. ప్రభు వాతావరణం ప్రభు చేతిలో ఉంది. ఏది చేయాలన్నా ప్రభువే చేయాలి. ప్రభు కనికరించాలి, ప్రభు కనికరించాలి. మనం వెలుగెత్తి ప్రార్థన చేయాలి. భారతదేశంలో ఉన్న మనమందరం కలిసి ప్రార్థన చేయాలి. తెలుగు వాళ్ళందరూ ఎక్కడెక్కడ ఉన్నారు దేశం మొత్తంలో మీరు అందరం ప్రార్థన చేయాలి. ఆ యొక్క అక్కడున్న ఈ యొక్క ప్రమాదానికి గురైన ప్రతి ఒక్కరి గురించి మనం ప్రభుకు మొరపెట్టాలి. ప్రియమైన సహోదరులారా, మనం తేలిగ్గా తీసుకోమాకండి. ఇది చాలా ఎంత కోల్పోయారో అక్కడున్న ప్రజలు, అది అనుభవిస్తేనే తెలుస్తుంది. మనం చూస్తే ఏదో అనుకుంటున్నాం, కానీ చూస్తేనే మనకు భయం పుడుతుంది. ఇంకా అక్కడ ఉండి ఆ అనుభవించి కోల్పోయిన వాళ్ళ సంగతి ఎలా ఉందో తెలుసా? యవనస్తులు, వృద్ధులు, నడి వయసులో ఉన్న వాళ్ళు, అస్సలకి దారుణమైన పరిస్థితి అక్కడ. ప్రభు కనికరించాలి. ప్రభుకి ఇచ్చే ఘనత ప్రభుకి ఇవ్వాలి. ఇక అన్నీ ఆ వేరే విషయాలు ఇంకన్నీ ప్రభు కనికరించాలి. మేఘాలుడై ఆయన అక్కడ మేఘం, చల్లని మేఘాన్ని కురిపించాలి, వర్షాన్ని కురిపించాలి. ఆయన వర్షానికి ఆజ్ఞ ఇవ్వాలి. ఆయన చల్లని కృపా కిరణాలు అక్కడ ఉదయించాలి, మేఘాలు కమ్మాలి. ప్రియమైన సహోదరులారా, ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. లాస్ ఏంజల్ గురించి, లాస్ ఏంజల్ గురించి కాలిఫోర్నియాలో ఉన్న పెద్ద సిటీ ఇది, చాలా ధనికులు ఉన్న సిటీ ఇది, చాలా పేరు ప్రఖ్యాతులు మోసిన వాళ్ళందరూ ధని ధనవంతులు ఇక్కడ ఉండే పట్టణం ఇది. లాస్ ఏంజల్ గురించి చాలా నేను విన్నాను, చాలా పుస్తకాలు కూడా చదివాను. చాలామంది మన తెలుగు వాళ్ళు అక్కడ ఉన్నారు, చాలా సంపాదించుకున్నారు, ఇవన్నీ కోల్పోయారు. చాలా నిరస్ ఏం చేయలేని పరిస్థితి, నిరుత్సాహంలో కూరుకుపోయారు. ఏం చేద్దామన్నా ఏం చేయలేరు, ఎవరు ఏం చేయలేకపోతున్నారు. ప్రభు ఒక్కడే చేయ. God is doing everything. Okay.